అన్న కొంచెం వెనక పెట్టు అన్న ఫోన్.
క్వాలిటీగా, ఫాస్ట్గా, క్వాలిటీ. మరి ఎవరో పర్యవేక్షణ అధికారులు. ఏటూరు నాగారంలో bus depot, మంగపేటలో 50 లక్షలతోటి చిన్న బస్ స్టాండు, మరి అదేవిధంగా గట్టమ్మ కాడ కూడా, ఎందుకంటే ఆడ కలెక్టరేట్ అవుతుంది కాబట్టి జిల్లాలో ఉన్నటువంటి మరి ప్రయాణికులు కానీ రకరకాల వాళ్ళు కలెక్టరేట్ కాడికి కూడా వస్తారు కాబట్టి అక్కడ కూడా ఒక బస్ స్టేషన్ అడగడం జరిగింది, చిన్నది, దానికి కూడా ఒప్పుకోవడం జరిగింది. సో ఈరోజు అధికారులు నిన్ననే చెప్పినాము, నేను వాస్తవానికి ఈ ప్రాంతానికి మరి పొన్నం ప్రభాకర్ అన్నని తీసుకొచ్చి పెద్ద ఎత్తున వారికి స్వాగతం చెప్పి ఈ యొక్క ఫౌండేషన్ వేయాలనుకున్నాము. కానీ కొన్ని అనివార్య కారణాల రీత్యా ఇక్కడ ఉండే గత కొంతకాలంగా ఉన్నటువంటి ప్రత్యేకమైన పరిస్థితుల రీత్యా మరి ములుగు జిల్లాలో మళ్ళీ ఇక్కడ దాకా తీసుకురాలే పరిస్థితి. కాబట్టి ఈరోజు వారిని అడగగానే మీరు చేసుకోండి అక్క, మనం ఖచ్చితంగా మరి మారుమూల ప్రాంతాల ప్రజలకు తొందరగా బస్సులు అందించే విధంగా వారు ఇంకా కొన్ని బస్సులు కూడా మనకి ఇస్తా అన్నారు. సో అది కూడా నేను తొందరగా లిస్ట్ చేసి వారికి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి ఆర్టీసీ అధికారులు, ఆర్ఎం గారు, డిఎం గారు, ఏడీ గారు, మన ఆర్టీసీ స్టాఫ్ అందరికీ, అదేవిధంగా రెవెన్యూ స్టాఫ్, పోలీస్ అధికారులు, ఇతర పత్రికా మీడియా సోదరులకు, గ్రామస్తులకు అందరికీ కూడా నమస్కారాలు. మనకు మారుమూల ప్రాంతాలుగా ఎందుకుంటున్నామంటే రవాణా వ్యవస్థ సరిగ్గా లేనప్పుడే ఆ ప్రాంతం వెనుకబడి ఉంటుంది. ఏ ప్రాంతాలకైతే రోడ్డు వ్యవస్థ బాగుంటుందో ట్రాన్స్పోర్టేషన్ కూడా ఈజీగా అవుతుంది, బస్సులైనా వస్తాయి, కార్లు వస్తాయి, ఏదైనా వస్తుంది. మనకు ఒకప్పుడు ఇంకా మరి ఘోరమైన పరిస్థితి ఉండే, ఈరోజు నేషనల్ హైవేగా వెలుగొంది. నేషనల్ హైవే కూడా మరి 400 కోట్ల రూపాయలతోటి మనకు శాంక్షన్ అయి ఉంది. మన పసర యువతల నుంచి మన టేకులగూడెం దాకా, ఛత్తీస్గఢ్ బార్డర్ దాకా. మరి అప్పుడు కూడా ఈ బస్ స్టేషన్కు చాలా, బస్ డిపోకు చాలా గిరాకు ఉంటుంది, డిమాండ్ ఉంటుంది. ముఖ్యంగా ములుగు bus depot కావాలని అక్కడ ఇక్కడ అక్కడ అన్నప్పుడు ములుగుకు చుట్టూ 4 ప్రాంతాల నుంచి బస్ డిపోలు 30-30 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ములుగుకు వచ్చిన బస్సు మరి ఏటూరు నాగారంకి వచ్చిన ప్రతి బస్సు ములుగు మండలాలను 5 మండలాలను టచ్ చేసుకుంటూ పోతుంది. అందుకనే ఇక్కడ డిపో ఉండడం మూలంగా ఈ ప్రాంత వాస్తవ్యులతో పాటు ములుగు జిల్లాకు అందరికి కూడా ఉపయోగం. అదే ఒక ములుగునే మనం బస్ డిపో కడితే ఒక ములుగు హెడ్ క్వార్టర్ దాకా వచ్చిపోతాయి, మిగతా ముందుకు రావు. కానీ దాని తర్వాత మనకు గోవిందరావుపేట ఉంది, తాడువాయి ఉంది, ఏటూరు నాగారం ఉంది, ఇటు పక్క మంగపేట, అటు పక్క కన్నాయిగూడెం, అటు ముందుకు పోతే వాజేడు, వెంకటాపురం, ఛత్తీస్గఢ్ బార్డరు, అటు భద్రాచలం, అటు పోతే కొద్దిగా ఆంధ్ర, ఇవన్నీ కూడా మంచి సెంటర్గా ఏటూరు నాగారం ఉంది, బాగా అభివృద్ధి చెందుతూ ఉంది.
ఇంకా కూడా ఈ యొక్క బస్సుల సంఖ్య పెంచుకోవాలంటే మనకు బస్ డిపో కంపల్సరీ అని మరి అడగడంతో ఇవ్వడం జరిగింది. తప్పకుండా తొందరగా కంప్లీట్ చేసి మరి జాతరకు మనం అందించాలి. ఓపెనింగ్కు ఖచ్చితంగా మా మంత్రి గారు, మా సోదరుడు పొన్నమన్న ద్వారా ఇది ఒక బస్ స్టేషన్ను, బస్ డిపోను ఓపెన్ చేయడం జరుగుతుందని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన ఆర్టీసీ అధికారులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి నిన్న సాయంత్రం చెప్పగానే ఈరోజు మీరు ఏర్పాటు చేసారు. నేను కూడా మరి శంకుస్థాపనల కోసము మా కోసమే ఆగకుండా మీరు పనులు మొదలు పెట్టుకోండి అని చెప్పడం జరిగింది. ఏదున్నా కూడా పని కావాలి మాకు, తర్వాత పేర్లు అవి ఇవి తర్వాత ప్రజల గుండెలలో పేర్లు చిరస్థాయిగా ఉంచుకోవాలనే ఈ ప్రయత్నము. కాబట్టి ఈ పనిని ఆపకుండా కాంట్రాక్టర్ గారు క్వాలిటీ మెయింటైన్ చేయాలి, ఫాస్ట్గా చేయాలి. ఈ రెండు మాకు అందిస్తే మేము మీకు రికార్డు ట్రాక్ రికార్డు ఏమంటారు మంచిగా ఉంటుంది. ఇలాంటి మారుమూల ప్రాంతాలకు వచ్చి చేసినందుకు తప్పకుండా మీకు అందరికీ ధన్యవాదాలు.